చిత్తూరు జిల్లాలో తవనంపల్లి మండలం మరియు చౌడేపల్లి మండలం కాగది గ్రామాన్ని ప్రభుత్వం గుర్తించి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ క్లస్టర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉదయ్ ఆక్వా కలెక్టివ్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా జిల్లాల వారీగా చేపల పెంపకంపైన అవగాహన కల్పించడానికి, రైతులకు ట్రైనింగ్ ఇవ్వడానికి, రైతులకు ఉన్నటువంటి వ్యవసాయ భూమిలో ఒకే రకమైన వ్యవసాయ సాగు మాత్రమే కాకుండా వివిధ రకాల పంటలు వ్యవసాయాన్ని ఆదాయ వనరులుగా మార్చడానికి చేపల పెంపకం ఎలా చేయాలి, మొదటిగా కోరమీను చేపలను పంటగా 8 నుంచి 9 నెలల వ్యవధిలో దిగుబడి వచ్చే విధంగా సర్క్యులేటరీ ఆక్వాకల్చర్ నాబార్డ్ ప్రైవేట్ ప్రాజెక్టులో పనిచేయడం జరిగిందని, తెలంగాణలో రైతులు విజయవంతంగా దిగుబడి చేసి ఆదాయాన్ని పొందిన విధంగా ఆంధ్రప్రదేశ్ ఎస్సీఆర్పీ డిపార్ట్మెంట్ ద్వారా కూటమి ప్రభుత్వం ప్రతి మహిళను లక్షాధికారిని చేయడమే ప్రభుత్వ ధ్యేయమని ముఖ్యమంత్రి గారి ఉద్దేశమని కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆక్వా మేనేజింగ్ డైరెక్టర్ మరియు CEO Uday Kumar, FDO Pullaiah Yadav, Venkataramana, Neeraja FPO, ఏపీఎంలు మరియు వెలుగు ఏపీఎం సుబ్రహ్మణ్యం, ఎంపీడీఓ, సీసీవీఓఏ, మహిళా రైతులు, ప్రజా నాయకులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం అండి. సో మేము ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ క్లస్టర్స్ గురించి స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి మా సంస్థ ఉదయ్ ఆక్వా కనెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకి జరిగిన ఎంఓయుకి ఎక్స్టెన్షన్గా మేము జిల్లాల వారీగా ట్రైనింగ్స్ అనేవి వీళ్ళకి ఎక్స్పోజర్ ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నా పేరు ఉదయ్ కిషన్ చెరుకునీడి అండ్ నేను ఈ firm managing director and CEO. So ఈరోజు ముఖ్యంగా మేము ఇక్కడ ఫార్మర్స్కి ఇనీషియల్ ఎక్స్పోజర్ ట్రైనింగ్ అంటే ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ క్లస్టర్స్ మీద వాళ్ళకి అసలు వాళ్ళకున్న వ్యవసాయ భూమిని కేవలం ఒకటే సాగు ఆధారితం కాకుండా వాళ్ళు వివిధ రకాల సాగుతో పాటుగా చేపల పెంపకాన్ని దీన్ని ఎలా ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు, సో ఆ ఇంటిగ్రేషన్ అప్రోచ్ని వీళ్ళు ఆ ఆదాయ వనరు కింద ఎలా మార్చుకోవచ్చు అనేది వీళ్ళకి ఇనీషియల్గా ఎక్స్పోజర్ చెప్పడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. సో ఏదైతే ఈ యూనిట్ అనేది వీళ్ళకి చెప్తున్నామో అది మీకు క్లుప్తంగా చెప్తానండి. సో ఒక ఎకరం భూమిలో కేవలం 10 సెంట్లు మాత్రమే ఈ చేపల పెంపకానికి వీళ్ళు కేటాయించవలసి ఉంటుంది. ఆ 10 సెంట్ల భూమిలో వీళ్ళు చేసే సాగు కొరమీను సాగు చేయబోతున్నారు. సో ఆ కొరమీను చేపని మొదటి పంటగా ఒక 8 నెలలు, 8 నుంచి 9 నెలల సమయంలో వీళ్ళు ఒక పంట చేయడం జరుగుతుంది. సో ఈ సర్క్యులేటరీ ఆక్వాకల్చర్ సిస్టమ్ అనేది మేము నాబార్డ్ వాళ్ళ పైలట్ ప్రాజెక్ట్లో మా సంస్థ పనిచేయడం జరిగింది. సో ఆ అవుట్పుట్ ఏదైతే తెలంగాణలో సక్సెస్ స్టోరీస్ వచ్చాయో వాటిని మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా మల్టిప్లై చేయడానికి మేము ఇక్కడ మన సర్ప్ డిపార్ట్మెంట్తో ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇక్కడ వీళ్ళకి మొత్తం మన చిత్తూరు జిల్లాలో ఏదైతే రెండు క్లస్టర్స్ ఉన్నాయో, ఇక్కడ మన ఈ క్లస్టర్లో మనం ఈరోజు వీళ్ళందరికీ కూడా, రైతులందరికీ ట్రైనింగ్ ఇవ్వడానికి మనం ఇక్కడ రావడం జరిగిందండి. సో దీని ద్వారా నెక్స్ట్ లెవెల్ టెక్నికల్ ట్రైనింగ్స్ అన్నీ కూడా ఎలా జరుగుతాయి అండ్ వీళ్ళకి క్లుప్తంగా దీనిలో వీళ్ళు పెట్టే పెట్టుబడి ఎంత, ఆదాయం ఎంత, అదంతా కూడా ఈరోజు మేము వీళ్ళకి క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు కాగిత పంచాయతీలో ఐఎఫ్సి క్లస్టర్ పైన అవగాహన కార్యక్రమం జరిగింది. ఆల్రెడీ మనము పంటలు ఏ విధంగా వేసుకోవాలా, ఏ విధంగా వాళ్ళకి మెంబర్కు ఆదాయం వస్తుంది, కనీసం అంటే ఒక మెంబర్కు నెలకు 10,000 రూపాయల ఆదాయం రావాలని చెప్పేసి గవర్నమెంట్ ఉద్దేశము. అదేవిధంగా సంవత్సరానికి 1,00,000 రూపాయలు రావాలనేది ఒక మహిళా రైతు పొటెన్షియల్ లక్పతి దీదిగా అంటే లక్షాధికారిగా కావాలనేది గవర్నమెంట్ ఉద్దేశము. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇది కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏమంటే ప్రతి మెంబరు కూడా లక్షాధికారి కావాలనేది ప్రధాన ఉద్దేశము. దాంట్లో భాగంగానే మన జిల్లాలో అంటే చిత్తూరు జిల్లాలో 2 మండలాలు మాత్రమే కేటాయించడం జరిగింది గవర్నమెంట్ ఐఎఫ్సి క్లస్టర్కు. ఒకటి తవణంపల్లి, రెండోది కాగతి. ఈ కాగతిలో ఉండేవాళ్ళు సుమారు పడగా 352 మంది రైతులు ఉన్నారు. దాంట్లో పలు పంటలు, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పూల మొక్కలు కానీ, ఈ వ్యవసాయము, డైరీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా వినూత్నంగా చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇంకా అదనంగా ఈరోజు చేపల పెంపకం అనేది చేపట్టాలనేది గవర్నమెంట్ వారు ఉదయ్ సార్ అని మనకు సెర్పు నుంచి రావడం జరిగింది. సార్ యొక్క ఆదేశాల ప్రకారము, మా పీడీ గారి ఆదేశాల ప్రకారము ఇక్కడ కాగిత పంచాయతీలో ఉండే బెనిఫిషియర్లను, ఎవరైతే ఆసక్తిగా ఉన్న బెనిఫిషియర్లను మేము సెలెక్ట్ చేసి వాళ్ళకు ఏ విధంగా అది చేపల పెంపకం అనేది ఏ విధంగా చేయాలా, దాంట్లో లాభ నష్టాలు ఏ విధంగా ఉంటాయి, మార్కెటింగ్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు కార్యక్రమం అనేది.